అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో శ్రావణ మాసం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం నోసుకుంటారు. మాకైతే ఆడపిల్ల పెళ్ళైన మొదటి సంవత్సరం తొమ్మిది రకాలు ఉండి వరలక్ష్మి వ్రతం నోస్తారు. ఉండ్రాళ్ళు, కుడుములు, పాలకాయలు, జిల్లేడికాయలని, గారెలు, పూర్ణాలు చాలా వండుతారు. ఇవన్నీ నేను రెండు వీడియోలుగా చేసి పెడదామనుకుంటున్నా, తప్పకుండా చూడండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. కుడుములు, ఉండ్రాళ్ళు, పాలకాయలు చేద్దాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని బియ్యపిండి తీసుకుంటున్నా. మొత్తం మూడు గ్లాసులు బియ్యపిండి తీసుకుంటున్నా. రెండు గ్లాసులు గిన్నెలో పోసా కదా, ఈ మూడో గ్లాసులో పిండి సగానికి పైగా గిన్నెలో పోసేయండి. అర గ్లాసుకి తక్కువగా అలా కొట్టర కాసుకోవటానికి పిండి అట్టు పెట్టండి. ఇప్పుడు అది పక్కన పెట్టేసి పిండి వేయించుకుందాము. స్టవ్ వెలిగించి ఈ పిండి గిన్నె పెట్టి పిండిని నాలుగు నుంచి ఐదు నిమిషాలు వేయించుకోండి చాలు. టైం పెట్టుకుని సెగ మాత్రం మీడియంకు పెట్టి వేయించుకోండి. సిమ్లోనైనా పెట్టుకోవచ్చు, మీడియంకు పెట్టుకోండి, ఐలో పెట్టద్దు. ఇలా పిండి వేయించుకుని ఒక ప్లేట్లో పోసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి వేగింది, దించేస్తున్నాను. వేరే ప్లేట్లో పోస్తున్నా. ఇలా పిండి ఆరపెట్టుకోండి. ఇక్కడ ఒక మాట చెప్పాలి మీకు, కొలతలన్నీ చక్కగా ఈ పద్ధతిలో తీసుకుంటే మీకు ఉండ్రాళ్ళు కుడుములు మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పద్ధతిలో చేసి చూడండి మీరు, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందాక పిండి తీసి పెట్టుకున్నాం కదా బియ్య పిండి, దాన్ని కూడా కలుపుదాము. ఇప్పుడు నీళ్ళు పోస్తున్న కొలత గ్లాసు బియ్య పిండికి ముప్పావు గ్లాసు నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూడు గ్లాసులు పిండి తీసుకున్నా కదా, రెండు గ్లాసులు గిన్నెలో పోసేస్తున్నాను. మూడో గ్లాసు పిండి కలపటానికి అటు పెట్టాను అనమాట. కొట్ర పిండి, బియ్య పిండి అలా కలిపి పక్కన పెట్టుకోవాలి. నీళ్లు గుర్తుపెట్టుకోండి కొలత చక్కగా. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను, నీళ్ళ గిన్నె. ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. ఆ గ్లాస్తో రెండు గ్లాసులు బెల్లం వేసుకోండి. మూడు గ్లాసులు బియ్యం పిండికి రెండు గ్లాసులు బెల్లం చక్కగా సరిపోతుంది.
ఇక్కడ బెల్లం కింద పోయింది, అందుకని కింద పోయింది తీయలేం కదా, మళ్ళీ వేరే తీసేటప్పటికి లేట్ అయిందనమాట. మొత్తం రెండు గ్లాసులు వేసుకోండి బెల్లం.
ఇప్పుడు ఆ బెల్లాన్ని చక్కగా ఇలా కరగనివ్వండి. కరిగినాక ఒక గిన్నె తీసుకుని టీ గరిటెతో అలా వడపోసేయండి పాకాన్ని. వడపోసి ఆ గిన్నె కడిగి నేను అదే గిన్నెతో మళ్ళీ కొట్టరకాయపోతున్నాను. ఇప్పుడు ఆ పాకం పోసి మళ్ళీ స్టవ్ వెలిగించాను. వెలిగించి ఆ పాకాన్ని బాగా కాగనివ్వండి. మంచి పొంగొచ్చినాక చూడండి, అలా వచ్చినాక ఇందాక కలిపి పెట్టిన బియ్య పిండిని ఇప్పుడు పోసుకుందాము. ఆ పిండిని కూడా ఒకసారి మళ్ళీ కలపండి. చూడండి చక్కగా అలా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇప్పుడు ఈ కలిపిన బియ్య పిండిని దాంట్లో పోసేసి కలుపుకోవాలి. కలుపుతూనే ఉండండి, తొందరగా చిక్కబడిపోతుంది బియ్యం పిండి కదా, మళ్ళీ అడుగంటుద్ది. అందుకని చక్కగా అలా కలిపేసేస్తే చూడండి ఎలా ఉడుకుతుందో. అలా ఉడికినాక స్టవ్ కట్టేయండి. మరీ చిక్కబడంగానే కట్టేయద్దు, చక్కగా అలా ఉడికితే జిగురు వస్తుంది, పిండి కలుపుకున్నాక బాగుంటుంది, ఉండ్రాళ్ళు బాగుంటాయి అన్నమాట. అందుకని అలా ఉడకాలి. ఇప్పుడు అది వచ్చింది, కట్టేసేసి స్టవ్ దించి గిన్నె పక్కన పెట్టుకుని ఇందాక మనం వేయించి పెట్టిన బియ్యపిండిని పోసి చక్కగా కలుపుకుందాము. ఇలా కలిపి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. ఇప్పుడు ఇక్కడ నేను ఈ కలిపిన ఈ పిండిలో నుంచి కొంచెం పిండి పాలకాయలకు తీసాను. తీసేసి ఇప్పుడు శనగలేసి కలుపుతున్నా. శనగల్ని రాత్రిపూటే రెండు గుప్పుళ్ళు నానపెట్టుకోండి. దాన్ని వీడియో తీయలేదు, ఎందుకంటే ఎక్కువైపోతుంది అంతానని చెప్తున్నా, గుర్తుపెట్టుకుని అలా నానపెట్టుకుని అవి కూడా వేసి కలిపి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టాను. మళ్ళీ ఇప్పుడు తీసుకుని దాన్ని చక్కగా మళ్ళీ పిండిని కలుపుకోండి. ఇక్కడ నీళ్ళేమీ పట్టవు, ఊరికే చేయి తడి చేసుకోండి, ఎందుకంటే అది వేడిగా ఉంది పిండి, మన చెయ్యి వేడి ఆపుతుందని తడి చేసుకోవటం తప్పితే వేడి పడితే కనుక కలిపేసుకోవచ్చు. అప్పటినే మన చెయ్యి వేడి పట్టే వరకు పిండిని ఆరనివ్వండి.
అలా ఆరినాక పిండి ఇట్ట కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక ఇడ్లీ ప్లేట్లను సరి చేసుకుందాము. నేనైతే క్లాత్ వేస్తున్నా, మీరైతే ఉంటే క్లాత్ వేసుకోండి, లేకపోతే నెయ్యి రాయండి ఇడ్లీ ప్లేట్లకి. ఆ క్లాతుల్ని అలా తడిపి పక్కన పెట్టుకోండి. ఆ నీళ్లు తీసేసి ఇప్పుడు మళ్ళీ నీళ్లు పోసాను. ముప్పావు లీటర్ పైగా నీళ్లు పోసుకోండి ఇడ్లీ పాత్రలో, ఎందుకంటే నలభై నిమిషాల దాకా ఉడకాలి, నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు ఉడకాలి. అందుకని అన్ని నీళ్లు పోసి ఇడ్లీ పాత్ర పక్కన పెట్టండి. ఇప్పుడు ప్లేట్ల మీద ఇలా క్లాత్ వేసి పక్కన పెడుతున్నా. ఇలా క్లాత్ కోరా క్లాత్ అంటే షాపుల్లో దొరుకుద్ది, తెచ్చుకుని మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మామూలుగా చేసేసుకోండి. ఇప్పుడు అవన్నీ సర్ది పక్కన పెట్టేసి ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని కుడుములు చేస్తున్నాను. ముందు ఇలా కుడుములు చేసుకుని ఆ ఇడ్లీ రేకుల మీద పెట్టేసి ఉడకపెడదాము. ఈ శ్రావణ మాసమే కాకుండా వినాయక చవితి వస్తుంది కదా, దానికి కూడా ఇలా కుడుములు ఉండ్రాళ్ళు వండి చూడండి, చాలా రుచిగా ఉంటాయి, బాగుంటాయి. దేవుడికి ఇలా చేసి పెట్టండి వినాయకుడికి. శనగపప్పు వేసి చేయొచ్చు, కొబ్బరి వేసుకుని కొబ్బరి ముక్కలు వేసి చేయొచ్చు, ఇలా శనగలతోనూ చేయొచ్చు అన్నమాట. ఎలా అయినా కుడుములు బాగా చేసుకోవచ్చు, చేయండి. ఇప్పుడు కుడుములన్నీ ఇలా చేశాను, చూడండి ఎంత బాగా వచ్చినాయో కదా. చక్కగా పిండి బాగా కుదిరింది, పాకము చాలా బాగా వచ్చినాయి, ఇరిగిపోవు, చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు అవన్నీ ప్లేట్లలో పెట్టేసి పైన కూడా ఒక క్లాత్ వేస్తున్నా. అలా వేయటం వల్ల ఆ ఆవిరి చినుకులు కుడుముల మీద పడి పాడవకుండా ఉంటాయి. వీలు కుదిరితే ఇలా చేసి చూడండి, లేకపోతే మామూలుగా వండుకుంటే కాసేపు బయట పెడితే ఆరిపోతుంది, చినుకు పడినా కానీ ఏం కాదు. ఎలా ఉంటే మీకు అలా వీలుని బట్టి చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇడ్లీ పాత్ర పెట్టి ఈ ప్లేట్లు రెండు పెట్టాను.
స్టవ్ మాత్రం సిమ్లో పెట్టాను అనమాట. పెట్టి మళ్ళీ ఉండ్రాళ్ళు చేస్తున్నాను. అవి కూడా మళ్ళీ చేసి ఆ ప్లేట్లో పెట్టి ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టి నలభై నుంచి నలభై ఐదు నిమిషాల దాకా ఉడకనివ్వండి. చూడండి, ఉండ్రాళ్ళు అటు చేసుకోండి. నిమ్మకాయ సైజ్ అంతా చేశాను నేను, మీకు కావాల్సినట్టు చేసుకోండి. ఇప్పుడు ఇక వీటిని ఇడ్లీ పాత్రలో పెడదాము. ప్లేట్ తీసుకుని మళ్ళీ క్లాత్ వేసాను. వేసి ఉండ్రాళ్ళన్నీ పెట్టేసి ఇడ్లీ పాత్రలో పెట్టి మూత పెట్టేయండి. పెట్టేసి స్టవ్ సెగని ఒక్క ఐదు నిమిషాలు హైలో పెట్టండి. తర్వాత మీడియంలో పెట్టండి. పెట్టి
నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు చక్కగా కుడుముల్ని ఉడకనివ్వండి. నీళ్లు మర్చిపోకుండా ముప్పావు లీటర్కి పైగా పోయండి.
ఉండ్రాళ్ళు అలా ప్లేట్లో పెట్టడం అయిపోయింది. ఈ ప్లేట్ తీసుకెళ్ళి అలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి చక్కగా ఎంత బాగా ఉడికినాయో. ఒకటి తీసి చూడండి, నాకు అలవాటేను, నేనైతే టైం పెట్టుకుంటాను. ఇక అవి చక్కగా ఉడుకుతాయి. నేను ఇలా ఉడికిందా లేదా అని నేను చూడను అనమాట. మీకోసం చూపించటానికి తీశాను. స్టవ్ అయితే కట్టేసేసాను. నలభై ఐదు నిమిషాలు ఉంచాను అనమాట. చూడండి ఎంత బాగా ఉడికినాయో. చక్కగా మెత్తగా ఉంటాయి, తినటానికి కూడా గట్టిగా ఉండవు ఉండ్రాళ్ళు. ఇలా ఈ కొలతలు తీసుకుని కొట్టర ఇలా కాసుకుని ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా వండి చూడండి. ఇప్పుడు ఉండ్రాళ్ళు ఇవన్నీ వచ్చేసినాయి. తీసేసుకుని ఒక గిన్నెలో ప్లేట్లో పోసి పక్కన పెట్టుకోండి. ఈరోజు గారెలు, పూర్ణాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, పాలకాయలు, జిల్లేడికాయలు ఇవి మనం ఒకటే రోజు నోము రోజు వండుకోవాలన్నమాట. ఇంకా వండుకునేవి ఉన్నాయి, అవి ముందు రోజైనా వండుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం ముప్పావు లీటర్ పైన నీళ్లు పోస్తే పావు లీటర్ నీళ్లు మిగిలినాయి అన్నమాట. అలా ఉండాలి. వీడియోని పూర్తిగా చూడండి మీరు, చక్కగా అన్నీ అర్థమవుతాయి. ఇప్పుడు ఇవి ఇట్ట ఒక ప్లేట్లో పెట్టుకుని వినాయకుడికి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి అయితే అన్నీ ఇంకో ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ తొమ్మిది తొమ్మిది కాడికి పెట్టుకోవాలి. తొమ్మిది ఉండ్రాళ్ళు, తొమ్మిది కుడుములు, తొమ్మిది జిల్లేడికాయలు, తొమ్మిది పాలకాయలు, ఇలా అన్నీ తొమ్మిది తొమ్మిది కాడికి చేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకొక వీడియో చేస్తానని చెప్పా కదా, ఇంకా దాంట్లో కూడా ఉంటాయి. ఆఖరికి మనకి చేతికి కట్టుకునే తోరణం కూడా తొమ్మిది పోగులు పోసుకుంటారు. మీరు కూడా ఇలా ఒకసారి పూజ చేసి చూడండి. మీ ప్రాంతంలో అయితే ఎలా నోసుకుంటారు పెళ్ళైన కొత్తలో? ఇప్పుడైతే మామూలుగా గారెలు పూర్ణాలతో విడిగా వరలక్ష్మి వ్రతం నోసుకుంటారు. పెళ్ళైన కొత్తల్లో మీకు తెలుసా? కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాము. మీరు ఏ ప్రాంతం నుంచి చేస్తున్నారో కామెంటు మీ ఊరు కూడా రాయండి. ఇక ఇప్పుడు రండి పాలకాయలు చేసుకుందాము. ఇందాక చెప్పా కదా కొంచెం పిండి తీసి పక్కన పెట్టానని. ఇప్పుడు ఈ పిండిని కలుపుతున్నాను అనమాట.
ఇది కూడా కలిపి పక్కన పెట్టి పూర్ణాల పిండి దీంట్లో పెట్టి పాలకాయలు చేస్తాం అన్నమాట. ఇక్కడ ఒక మాట, నేను మూడు గ్లాసులు పిండి తీసుకున్నా కదా, ఈ మూడు గ్లాసుల పిండి చక్కగా కుడుములకు వచ్చినాయి, పాలకాయలకు వచ్చినాయి, ఉండ్రాళ్ళకి అన్నీ. నేను మనకు తొమ్మిది తొమ్మిది అవసరం కదా, నేను పదకొండు పదకొండు అలా చేశాను అనమాట. ఉండ్రాళ్ళు ఒకటి పదహారు అయినాయి, కుడుములు పదకొండు చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ పాలకాయలు కూడా పదకొండు చేస్తున్నా. ముందు ఉండలు అట్ట సైజ్ చేసుకోండి, తర్వాత అలా పొడవుగా చేసి పక్కన పెట్టుకోండి. ఇక ఇప్పుడు ఇందాక కలిపి పెట్టాం కదా పిండి, కుడుముల పిండి, ఆ పిండిని ఇంకొకసారి కలుపుకోండి. ఈ పిండిని మాత్రం ఉండ్రాళ్ళ పిండి కంటే కూస్తు నూలారస ఒక్క అర స్పూను నీళ్లు తీసుకుని అలా మెత్తగా కలపండి. కలిపితే
పాలకాయలు మెత్తగా ఉంటాయి, ఎక్కువ ఇడిలిపోకుండా ఉంటాయి. పగలటమేమో అసలు పగులుతాయి అన్నమాట.
మనం ఉండ్రాళ్ళకి ఎలా తీసుకున్నాము పిండి అంత పిండి తీసుకోండి. తీసుకుని ఇలా కుడుములాగా చేసి పలసగా మధ్యలో ఆ పూర్ణం పిండి పెట్టి ఇక్కడ నేను ఎలా ఒత్తుతున్నానో అలా ఒత్తేసి రెండు చేతుల మధ్యలో పెట్టి అలా అటు ఇటు అంటే నున్నగా అయిపోతుంది. తర్వాత మళ్ళీ అట్ట చేతిలో మధ్యలో పెట్టుకుని పైన ఒక ఏలు కింద ఒక ఏలు పెట్టి అటు ఇటు నొక్కండి, చక్కగా ఇలా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇక అన్నీ ఇలానే చేసుకోవాలి పాలకాయలన్నీ. పాలకాయలు చేయటం అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్ తీసుకుని దాని మీద క్లాత్ వేయండి. మళ్ళీ ఆ క్లాత్ను మళ్ళీ తడపండి. తడిపి వేసి ఈ పాలకాయలు పెట్టేయండి. పెట్టి మళ్ళీ దానిపైన కూడా క్లాత్ వేయండి. వేసి పక్కన పెట్టండి. పెట్టి ఇప్పుడు
ఇందాక కుడుములు చేసాము కదా, దానికంటే కొంచెం పిండి ఎక్కువ తీసుకోండి. తీసుకుని చిన్నగా గోళీకాయంతా పక్కన పెట్టండి.
కుడుము చేయండి. చేసి దాన్ని కింద పెట్టేసి మళ్ళీ చిన్న గోళీకాయ అంతా పిండి తీసుకోండి. తీసుకుని ఆ పిండితో చిన్నగా గుంట పెట్టి ప్రమిదల్లే చేయండి. కొంచెం చేసి ఆ కుడుము మీద పెట్టి చక్కగా అట్ట చేత్తో సరిచేసి మధ్యలో అలా వత్తండి. అలా నొక్కితే కింద కుడుముకి అతుక్కుంటుంది బాగా. ఇప్పుడు దీన్ని కూడా వాటితో పాటు ఇడ్లీ పాత్రలో పెడదాము. ఇప్పుడు ఇంకో ఇడ్లీ ప్లేట్ పెట్టి దాంట్లో ఈ జ్యోతి కుడుము పెడదాము. ఇక్కడ క్లాత్ వేయలేదన్నమాట, మర్చిపోయాను. అయినా కానీ చక్కగా బాగా వచ్చింది. ఇప్పుడు ఇక పాలకాయలు రేకు కూడా పెడదాము. పెట్టి వీటినైనా అంతే నలభై నుంచి నలభై ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. చక్కగా బాగా ఉడుకుతాయి, కానీ పగులుతాయి అన్నమాట. కంగారేమొద్దు మీరు కనుక చేసుకుంటే. చూడండి ఇక పాలకాయలు ఉడికినాయి అన్నమాట. వీటిని కూడా తీసుకుందాము. ఇవి తీసి అలా మూత మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా వదిలేయండి. వదిలేసినాక తర్వాత తీయండి. చక్కగా ఆరి బాగుంటాయి అన్నమాట. అలా అన్నీ తీసి ప్లేట్లో పెట్టినాక ఒక్కో దాన్ని గుప్పిట్టు పెట్టి అలా మెల్లగా నొక్కండి. నొక్కి మళ్ళీ ప్లేట్లోకి పెట్టండి. చక్కగా ఆరిపోయి గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇంకా అవేమీ పాడవు, ఇరగవు అన్నమాట.
ఇక వాటిని పక్కన పెట్టండి. నచ్చిందా వీడియో? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి.
వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇది మొదటి వీడియో. రెండో వీడియో కూడా వస్తుంది, చూడండి.